చిత్తూరు వి నాగయ్య గారిని ఉంటారు ఫేమస్. రామారావు, నాగేశ్వరరావు, సావిత్రి, ఎస్వి రంగారావు గారికి 250 నుంచి 300 రూపాయల శాలరీ ఇచ్చే రోజుల్లో చిత్తూరు నాగయ్య గారికి ఒక పిక్చరుకి 1 lakh ఇచ్చేవాళ్ళు. ఆ మహానుభావుడు ఏం చేశాడో తెలుసా? మద్రాసులో టీ నగర్లో పెద్ద ఇలాంటి బిల్డింగ్ కట్టించేసి మెస్ పెట్టాడు. ఎవరైతే మద్రాసు వస్తారో సినిమా యాక్టింగ్ కోసం కానీ, టెక్నీషియన్ కానీ, డైరెక్షన్ కానీ, ఏ పనికి వచ్చినా కూడా వాళ్ళు సెటిల్ అయిన దాకా అక్కడ భోంచేయచ్చు ఫ్రీగా. ఏం సార్? అయితే మన పద్మనాభం గారు ఒకసారి నాగయ్య గారు షూటింగ్ స్పాట్ లో ఉంటే, ఇప్పుడు క్యారవాన్లు వచ్చినాయి, అప్పుడు మొత్తం అందరూ చెట్టు కిందే కూర్చునేవాళ్ళు. పద్మనాభం వచ్చేసి అందరూ రామారావు, నాగేశ్వరరావు లాంటి వాళ్ళు కూడా చిత్తూరు నాగయ్య గారిని నాన్నగారు అని పిలిచేవాళ్ళు. ఈయన ఆశ్చర్యపోయాడు, ఎందుకు అందరు నాన్నగారు అంటారని. కూర్చున్నారు పక్కన కూర్చొని, నాన్నగారు నేను వచ్చిన నా క్యారియర్ తొలి దినాల్లో బిగినింగ్లో మన మెస్సులో భోంచేశానండి అన్నాడు. అప్పుడు ఆయన ఇలా చేసి, మంచిది నాయన, అప్పుడు మా కుర్రవాళ్ళు నీకేమన్నా అసౌకర్యం కలిగించుంటే క్షమించు నాయన అన్నాడు. అలా మనం ఉండగలుగుతామా? అందుకని అప్పుడు అర్థమైంది పద్మనాభం గారు ఎందుకు ఈ నాన్నగారు అని పిలుస్తున్నారు.